అందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ లెవెల్లో ప్రెస్ మీట్ ఒకటి అరేంజ్ చేశారు. ఆయన పార్టీ గురించి మాట్లాడుకోగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అయ్యా ప్రతాప్ రెడ్డి గారు, నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడితే పెద్దోళ్ళ సామెత ఒకటి ఉంది. పెద్దోళ్ళ సామెత పతివ్రత పరమాన్నం కాస్తే తెల్లారి సల్లారు లేదంట. అట్టాగుంది నీ పరిస్థితి. నువ్వు ఏడకో బాబులే కావలి నియోజకవర్గంలో ఆరో వార్డు ఎంగగారి పనులు నువ్వు ఎన్ని అక్రమ కేసులు పెట్టించావో నీకే తెలుసు. నా మీద, నా తమ్ముడి మీద ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని వేధించావో నీకు తెలుసు, మాకు తెలుసు. నువ్వు ఏదో ఒక చిన్న గొడవని ఒక రాజకీయ కుట్రలాగా సృష్టించి ఆ రోజు బయట నుంచి మనుషులను తెప్పించి మా తమ్ముణ్ణి సమ్మిట్తో కొట్టి గొడ్డలతో నరికించింది నువ్వు కాదా? మా తమ్ముడిని నారాయణ హాస్పిటల్లో చేర్పించుకుని మేము ట్రీట్మెంట్ చేపిస్తుంటే అప్పుడున్న శ్రీనివాసులు గౌడ్ సిఐ గారు చెప్పి నువ్వు త్రీ not seven మా మీద కట్టించిన వాస్తవం కదా, నువ్వు మర్చిపోయావా అక్రమ కేసులు అంటే ఏంది? ఇదే అక్రమ కేసులు కావలి ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే మీ వైసీపీ క్యాండిడేట్ పెట్టుంటే ఈ రోజు నీ ప్రెస్ మీట్ లో అంతమంది వెనక కూర్చునేవాడు కాదు. ఇది అర్థం చేసుకో. అక్రమ కేసులు అక్రమ కేసులు ఎన్ని పెట్టించావు అక్రమ కేసులు నువ్వు? ఆరో వార్డులో కళ్ళు గీత కార్మికుల్ని మెంబర్షిప్ కోసం మేము పోయి అడిగితే ఆ రోజు మా మీద ఎన్ని కేసులు పెట్టించావు గుర్తులేదా నీకు? లోకేష్ బాబు పాదయాత్ర వస్తుందని నన్ను తీసుకెళ్లి బెదిరించి నీ ఇంట్లో ఆ రోజు ప్రెస్ వాళ్ళని పిలిపించి నువ్వు కండవ కప్పాలని చూసావు. ఇది వాస్తవం కదా? ఈ పనులు మా ఎమ్మెల్యే చేస్తుంటే ఈ రోజు నీ పార్టీ ఉండేది కదా కాలంలో. నువ్వు అక్రమ కేసుల గురించి, మా ఎమ్మెల్యే గురించి ఇలాంటి మాటలు మాట్లాడటం సమంజసం కాదు. దయచేసి మా ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి నువ్వు అసమర్థుడు కాబట్టే, నీ చేతకాంతనానికి కాబట్టే నిన్ను ఓడిపోయావు. ఆయన గెలిచాడు. నీలాగా ఎక్కడ ఆయన అక్రమాలు చేయలా, నీలాగా ఆయన ఎక్కడ రౌడీజాలు చేయలా. నువ్వు రౌడీ. అప్పుడు నీ గోండాలు పెట్టుకుని మమ్మల్ని అందరినీ బెదిరించావు. అప్పుడు పోలీసులు కూడా నువ్వు గోండా లేక వాడావు. ఇప్పుడు అదే పోలీసు నిజాయితీగా డ్యూటీ చేస్తుంది. నీలాగానే కృష్ణారెడ్డి గారి పోలీసులు వాడుంటే నీ పరిస్థితి గుర్తు తెచ్చుకో. నా మీద అక్రమ కేసులు పెట్టాడు, నీ మీద అక్రమ కేసులు పెడితే నీ స్థాయికి నువ్వు కావుల్లో ఉండి పోరాడాలా? నువ్వు ఎందుకు పరారైపోయావు? నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు కావులు నువ్వు పరారైపోయావా? నీ చేతకాంతనం, నీ చేతకాని వ్యవహారాలు, నీ రౌడీజాన్ని నువ్వు చేసి ఒక మంచి మనిషి మీద ఇలాంటి నిందలు వేయడం తప్పు. ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద ఇంకోసారి కానీ ఈ అక్రమ కేసులు ఇలాంటివన్నీ మాట్లాడితే నీకు బాగుండదు. నైట్ పన్నెండు గంటలకి నైట్ పన్నెండు గంటలకి అప్పుడు నీ తొత్తులుగా పనిచేసిన పోలీసు మా ఇంటికి వచ్చి మా మరదలు చిన్న బిడ్డలు కొనుక్కుంటే పన్నెండు గంటలకు తీసుకొచ్చారు. మా అమ్మని, మా మిసెస్ని, మా తమ్ముడు వారిని అందరిని తీసుకొచ్చి నైట్ అంతా కూర్చోబెట్టారు. నీకు సిగ్గుండాలి అక్రమ కేసుల గురించి మాట్లాడటానికి. నువ్వు చేసిన అరాచకాలు చెప్పుకుంటా పోతే ఒక పూట చెప్తా నీ మీద నువ్వు చేసింది. అందుకని దయచేసి మరొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా కానీ మాట్లాడితే నీకు బాగుండదని హెచ్చరిస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కమిషన్ల గురించి కమిషన్ మహారాజే మాట్లాడాడు ఈరోజు. అయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి, కమిషన్ల గురించి నువ్వు మాట్లాడుతుంటే నిజంగా కావలి నియోజకవర్గంలో ఒక సిగ్గు చేటు. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్క మాట కమిషన్లు నువ్వు ముసుడు లేఅవుట్ జగనన్న లేఅవుట్ మీద ఎకరా పదిహేను లక్షల లెక్క మీరు కొని అదే ఎకరాన్ని యాభై లక్షల లెక్కన అమ్మి వంద కోట్ల కుంభకోణం కమిషన్ తీసుకొని, అదేవిధంగా ఆ రోజు కలెక్టర్ మీ మాట వినలేదని మీరు ఆ కలెక్టర్ని బదిలీ చేయడం జరగలేదా? ఒక్కో లేఅవుట్ వేసిన ప్రతి ఒక్క మీ యొక్క వైసీపీ నాయకులు, నీ యొక్క అత్యంత ఆత్మీయులు లేఅవుట్ వేసిన ఆ లేఅవుట్ వేసిన యజమానుల దగ్గర కూడా ఎకరాకి ఐదు లక్షల లెక్కన నువ్వు కమిషన్ తీసుకోలేదా? అదేవిధంగా గ్రావెల్ మీద కానీ, ఇసుక మీద కానీ, మట్టి మీద కానీ నీ నీ కోసం, నీ ఎలక్షన్ల కోసం కష్టపడిన మీ నాయకుల దగ్గరే నువ్వు ఎకరాకి ఇంతని నువ్వు తీసుకోలేదా? టిప్పర్కి ఇంతని చెప్పి నువ్వు కమిషన్ తీసుకోలేదా? ఇంకొక విషయం మాట్లాడారు మీరు అక్రమ కేసుల గురించి. అక్రమ కేసుల గురించి నువ్వు మాట్లాడుతూ నిజంగా నాకు హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే ఈ జనసేన పార్టీ తరఫున ఆ రోజు ఒక చిన్న ఫ్లెక్సీ వివాదంలో మీరు పదిహేడు మంది మీద అక్రమ కేసులు పెట్టి పైశాచిక ఆనందం పొందిన వ్యక్తి మీరు. అది కూడా దాంట్లో చదువుకున్న వ్యక్తులు, జాబ్ చేసే వ్యక్తులు ఇప్పటికీ పదిహేడు మంది కోర్టు చుట్టూ తిరుగుతున్నారయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఒకసారి మీరు కళ్ళు తెరిచి చూస్తే, నీ వెనక నువ్వు చూసుకుంటే నువ్వు ఎవరెవరి మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టావనేది కూడా తెలుస్తుంది. దయచేసి మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడి ఆ యొక్క గౌరవంగా కాపాడుకోవాలని ఈ సభ ముఖంగా తెలియజేస్తున్నాను.